మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీలో కబ్జాకోరులు పెరిగిపోయారని కాలనీవాసులు రోడ్డెక్కారు. సర్వే నెంబర్ నూట నలభై ఆరు, నూట నలభై ఏడులోని బాలాజీ ఎన్క్లేవ్ నలభై ఫీట్ల రోడ్డును కొందరు ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి కబ్జా చేశారని కాలనీవాసులు ఫైర్ అయ్యారు. కబ్జాపై హైడ్రాకు ఫిర్యాదు చేసినా భయపడకుండా మళ్లీ ఫెన్సింగ్ వేసుకున్నారని మండిపడ్డారు. కబ్జా చేసిన స్థలానికి ఫెన్సింగ్ కి తాళం వేశారు. దీంతో పాపిరెడ్డి అనే వ్యక్తి గూండాలతో కాలనీవాసులు దేవేందర్ పై దాడి చేయించారన్నారు. దాడి ఘటనను మున్సిపల్ అధికారులకు చెప్పినా పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకనైనా తమ సమస్యను పట్టించుకోవాలని కాలనీవాసులు కోరారు. కబ్జా కోరులపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సర్వే నెంబర్లోని పంతొమ్మిది వందల ఎనభై లేఅవుట్లో చేసినా కూడా అప్పుడు కూడా రోడ్డు అనేది బాలాజీ ఎన్క్లేవ్ వాళ్ళు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా అదే రోడ్డును కంటిన్యూ చేసి మరీ ఒక కొత్త లేఅవుట్ చేసిర్రు. దాంట్లో కూడా రోడ్డు ఉన్నది. అయినా కూడా చంద్రారెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై డాక్యుమెంట్ సిరిపురం కాలనీకి ఇక్కడికి సంబంధం లేని కాలనీ డాక్యుమెంట్ని తయారు చేసి దాంట్లో వితౌట్ పొజిషన్ పొజిషనే లేని డాక్యుమెంట్ని తీసుకొచ్చి ఈ రోడ్డును అనేది కబ్జా చేసి రెండు వేలలో మున్సిపల్ చట్టాల ప్రకారం మున్సిపల్ అండ్ హెచ్ఎండి పర్మిషన్లతోటేమో ముప్పై నెంబర్ ఫ్లాట్ కమో రోడ్డు ఉన్న రెండు వేల ఏడులోనేమో కబ్జా చేసిండు. అది ఎట్లా అవుతుందో మళ్ళీ చంద్రారెడ్డి గారికే తెలుసు. ఆ రాజకీయంలో ఉన్నాడు, విలువలేమని ఉన్నాయో లేవో, పబ్లిక్లకు న్యాయం చేస్తాడో పబ్లిక్లను నాశనం చేయాలని ఇలాంటి రాజకీయ నాయకులు పుట్టుకొస్తుంటే చట్టాలు అనేది చూస్తూ ప్రజలకు అన్యాయం చేసుకుంటా ప్రజలకు సంబంధించిన రోడ్లను కబ్జా చేసి కోట్లు కోట్లు సంపాదిస్తుంటే ప్రజలను అరిగోస పెడుతుర్రు. మమ్మల్ని నడవకుండా అంబులెన్స్ కూడా రాలేదు రాత్రిపూట. అదొక్కటే ఫార్టీ ఫీట్ రోడ్డు ఉన్నది. రాత్రిపూట కూడా మాకు అంబులెన్స్ కూడా రాదు. ఎలాంటిది ఒక ఫైరింగ్ అయినా ఒక చా ఒక గుండె నొప్పి అయినా ఎలాంటి వ్యాధిగ్రస్తులకైనా ఇది ఒక్కటే రోడ్డు ఉన్నది. ఈ రోడ్డునే కబ్జా చేసి కోట్ల రూపాయలకు చంద్రారెడ్డి గారు ఈరోజు బినామీగా ఉండి అమ్ముకుంటున్నా అనేది మేము ఘంటాపదంగా చెప్పదలుచుకున్నాము.
కొంతమంది కబ్జాదారులు, రాజకీయ నాయకులు కబ్జా చేశారు. ఇది ఐదు కాలనీలకు సంబంధించిన రోడ్డు. ఇది ముఖ్యంగా నాగారం, కీసర మండల్ నాగారంలో ఉన్నటువంటి వార్డులో ఉన్నటువంటి రోడ్డును గత ఆరు సంవత్సరాలుగా ఏడు సంవత్సరాలుగా మమ్మల్ని బాధిస్తున్నారు. కిందకి ఐదు కాలనీలు ఉన్నాయి. ఐదు కాలనీలకి మాకు ఉన్న ఫార్టీ ఫీట్ రోడ్డు ఇది ఒక్కటి మాత్రమే. ఇది ఈ రోడ్డును గతంలో ఇది రోడ్డు అని చెప్పి టూ థౌజండ్లో బాలాజీ ఎన్నికలలో ముప్పై నెంబర్ డాక్యుమెంట్ చేసుకుని ఆయన ఆయనకి రోడ్డు ఉందని స్పష్టంగా ఇవ్వడం జరిగింది. మా మల్కాజ్గిరి ఎంపీ ఇప్పుడు ఉన్నటువంటి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా లెటర్ ఇచ్చారు, ఇది రోడ్డు క్లియర్ చేయమని. అయినా అప్పుడు పట్టించుకోలేదు. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి గౌరవ సీఎం గారు హైడ్రా ఏర్పరిచిన తర్వాత సీఎం తీసుకెళ్ళాము. ఇది కూలగొట్టారు. ఎందుకంటే మా డాక్యుమెంట్ న్యాయం ఉంది, కరెక్ట్ ఉందని వాళ్ళు గ్రహించారు. అది కూలగొట్టిన తర్వాత కూడా చక్కగా మేము నడిచాము. ఇక్కడ నడిచిన తర్వాత మళ్ళా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు మళ్ళా దీన్ని మళ్ళా దీన్ని కబ్జా చేయాలని ప్రయత్నం చేసి చుట్టూతో ఫెన్సింగ్ చేశారు. అది ఎట్లా ఉందో అలానే ఉండండి.
అలా ఉండమని చెప్పినా కూడా హైకోర్టును కూడా బేఖాతరు చేస్తూ, అలానే మున్సిపల్ అధికారులను కూడా బేఖాతరు చేస్తూ ఇతను మళ్ళీ ఫెన్సింగ్ చేశాడు. కానీ ఖచ్చితంగా ఇది అన్యాయం, ఇది కోర్టును తప్పుదోవ పట్టించారు. అలానే ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ను కూడా కమిషనర్ కూడా మాకు సహకరిస్తలేదు. ముఖ్యంగా ఈ ఏరియాలో ఉన్నటువంటి చంద్రారెడ్డి ఈ ఫేక్ డాక్యుమెంట్ అమ్మి, ఎందుకంటే పొజిషన్ లేని డాక్యుమెంట్ అంటే ఫేక్ డాక్యుమెంట్ అది, ఆ డాక్యుమెంట్ అమ్మి ఇంతమంది ప్రజలు మనం బాధ పెడుతున్నాడు ఇతను. ఇది కరెక్ట్ కాదు. ఇది చంద్రారెడ్డి పద్ధతి మార్చుకోండి. మీరు మీరు ప్రజలకు న్యాయం చేయాలి. మీరు ఒక చైర్మన్ కానీ మాకు న్యాయం చేయండి మీరు. ఎందుకంటే గతంలో కూడా మల్లారెడ్డి గారు కూడా చేయమని చెప్పినా కూడా మీరు పట్టించుకోలేదు. ఇది పద్ధతి కాదండి.